ఉత్తగానే రాదు ఆర్మీ అంటే. ఏదో పోయినాము అటు పోయినాము ఇటు వచ్చినామంటే రాదు అది. పోలీసు కూడా ట్రై చేసిన నేను, ఫస్ట్ అటెంప్ట్లో కొట్టేసిన. ఆర్మీకి పద్నాలుగు సార్లు ఫెయిల్ అయ్యాను, పదిహేను సార్లు రన్నింగ్ పాస్ అయ్యాను. దాంట్లో కఠినంగా ఉంటుంది దాంట్లో శిక్షణ, దానికి సెలక్షన్స్ కూడా కఠినంగా ఉంటాయి. అందుకే కొంచెం ఎవరు అంత తొందరగా కారు, భర్తీ కారు. దాంట్లో ట్రై చేస్తే మాత్రం అవుతుంది, పట్టుదల అనేది ఉండాలి. ఉద్యోగాలే కావాలంటే మనం ఎన్నో ఉద్యోగాలు చేస్తాం. ఇప్పుడు వాడు చూడు సాయి గాడు, దాంట్లో రాకపోతే లాస్ట్లో ఒక ఐదారు బర్రెలు చేసుకుంటూ మనం నిమ్మలంగా పాలు పిండుకుంటున్నాడు. అంటే పని చేసుకుంటుంది కదా. ఉద్యోగమే కావాలంటే ఏదో ఒక ఉద్యోగం దొరుకుతుంది, బ్యాంకులో దొరుకుతుంది, ఎన్నో ఉద్యోగాలు దొరుకుతాయి. కానీ వ్యవసాయం అనేది జై కిసాన్ అంటారు కదా, జై జవాన్ జై కిసాన్. అటు జవాన్ కాలేకపోయాడు, కిసాన్ అయ్యిండు. తప్పేం లేదు వాడు చేసిన దాన్ని. జవాన్ కాలేడని కిసాన్ అయ్యిండు, రెండు ఏదైనా మంచిదే కదా. ఇన్స్పైర్ అయ్యి ఇంకా కొంతమంది ఆర్మీలోకి వస్తే ఇంకా మంచిది అని నా ఉద్దేశం. ఆడపిల్లలు కూడా వస్తారు ఆర్మీలోకి, ఆఫీసర్లు కూడా ఆఫీసర్లే వస్తారు. మొన్న ఇంత పెద్ద ఆపరేషన్ నడిపించింది కూడా ఆడామె. ఆడపిల్లల మాత్రమే అవుతుంది అనుకుంటే కాదు, ధైర్యం ఉండాలి, అడుగు ముందుకేస్తే సాధిస్తారు. నిజంగా చెప్తున్నా, ఒక ఆర్మీ జవాన్ లేకపోతే ఇండియా ఎప్పుడో క్లోజ్ అయిపోతుంది. అన్న చెప్పింది ఇందాక, జమ్మూ కాశ్మీర్కి వస్తుంటే దేవుడు కనిపించలే, మాకు ఆర్మీ వాళ్ళే కనిపించారు అని. ఆర్మీ వాళ్ళు ఉన్నారు కాబట్టి అవతల వాళ్ళు ఏం చేస్తలేరు.
మేము ఆ నిలబడి కారణం ఏంది? ప్రజలు వస్తారు, అమర్నాథ్ యాత్రకు పోతారు. అన్న వచ్చే ముందు నాకు ఫోన్ చేసి నేను వస్తున్నా ఇట్లాంటి రాకన్నా ఇక్కడ పరిస్థితులు బాగాలేవని చెప్పిన. కానీ వచ్చింది అన్న లక్ ఏంటంటే ఏం కాలేదు అక్కడ. మొన్న రీసెంట్గా ఆపరేషన్ సింధూర్ అయింది చూసినా, అది కూడా ఇట్లాంటిదే. వాళ్ళ లక్ బాగాలేదు అయింది. అన్న బచాయించిపోయిండు. అన్న పోయినప్పుడు ఏం కాలేదు, నిజంగా ఏం కాలేదు మరి. సరే, ఇంకా నేను ఇంకేం చెప్తాను, ట్రై చేయండి ఆర్మీలో జాయిన్ కానికి. మన సైన్యం ఎంత ఎంత భర్తీ అయితే ఎంత బలంగా ఉంటే ఇండియన్ అనేది ఇండియా అనేది అంత బలంగా ఉంటుంది. సైన్యమే లేనప్పుడు ఏం చేయలేం కదా. ఇంతటితో నా ఉపన్యాసం ముగించుకుంటున్నా. భారత్ మాతా కీ
జై!
భారత్ మాతా కీ
జై!
భారత్ మాతా కీ
జై!
జై హింద్.